ఒక బాధ్యతగా ఉన్నప్పుడు ప్రజాసేవకిగా అంకితం కావాలి తప్ప ఇంకొక ఆలోచన రాకూడదు మనకి. కాబట్టి మనం అందరూ కూడా అదేవిధంగా మీరు డైరెక్టర్లుగా మీరు కూడా ఆయనకు ఎన్నుండి మీరు సీనియర్లు, ఆయన ఏదైనా పొరపాటు పోతే కూడా మీరు కూడా ఆయనకి తోడ్పాటుగా ఉండి అందరూ కలిసి ఈ సొసైటీని మంచి అభివృద్ధి తీసుకురావాలని చెప్పి, అంటే నాకు కూడా తెలియదు, జిల్లాలోనే మొదటి స్థానం, ఉమ్మడి జిల్లాలో రెండో స్థానం ఉందంటే ఆ స్థాయిని ఏమాత్రం కూడా తగ్గకుండా ఈ సొసైటీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏ సహకారం కావాలన్నా, రైతులకు డబ్బులు తక్కువ పడినాయంటే అది నేను చైర్మన్ గారితో మాట్లాడి మీకు ఎంత కావాలంత లోన్లు ఇప్పించే బాధ్యత మాది. రైతులకు మాత్రం ఏ మాత్రం కూడా మీరు తగ్గకుండా వాళ్ళకి అందించవలసిన బాధ్యత మీపై ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పి, తిక్క అన్నగారు చెప్పినట్లు రోడ్డుదైతే ప్రతి చంద్రబాబు నాయుడు సార్ గారిని అయితేనేమి, మా లోకేష్ బాబు గారిని అయితేనేమి, ఎప్పుడు కలిసినా నేను అడిగేది ఒకటే, ఆ ఎమ్మిగనూరు కోసిగి రోడ్డే అడగడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మళ్ళా బడ్జెట్ నిన్ననే చూశాను, ఆ బడ్జెట్లో అయినా ఖచ్చితంగా సాధించుకోవాలనేది నా ఆశ. మీ అందరూ కృషితో నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పినటువంటి బాపురం గ్రామంలో సీసీ రోడ్డు, తర్వాత చిన్నతుంబళం సిపిఎం ఆఫీసు నుండి ఎల్లప్ప తాత గుడి వరకు ఒక రోడ్డు అడిగాడు. బసలదొడ్డి గ్రామంలో ఎస్ఎస్ ట్యాంక్ నుండి ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా మంచినీటి అందించవలసిందిగా కోరారు. అదేవిధంగా ఓం నగర్, పులికనుమ, చిన్నతుంబళం అన్ని గ్రామాలకు త్రాగునీరు అందించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఎమ్మిగనూరు నుండి కమ్మలు తినేది రోడ్డు ఇందాకే చెప్పాను. కళ్ళకుంట నుండి ముచ్చిగిరి వరకు తార్ రోడ్డు వేయాలని అడగడం జరిగింది. పెద్దకడబూరు మండలంలో అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేయాలని కోరడం జరిగింది. పెద్దకడబూరు మండలంలోని బైచికేరి వరకు తార్ రోడ్డు కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా నేను నీకు మాటిస్తున్నానన్నా, మీరు ఏదైతే చెప్పారో చంద్రశేఖర్ గారు కూడా యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాడు కాబట్టి ఈరోజు ఆ బీసీ నాయకుడుగా ఆయన కూడా ఎన్నుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ప్రతి ఒక్కరికి కూడా వన్ బై వన్ నేను ఏదైతే చెప్పానో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఖచ్చితంగా అందరికి న్యాయం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది కోల్పోవచ్చు, కోల్పోయినంత మాత్రాన అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలే కాదు, వైసీపీ ప్రభుత్వం వస్తాదని కలలు కనే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా, అది భూస్థాపితమైంది. మళ్ళా కలగనాల్సిందే వాళ్ళు. వైసీపీ వాళ్ళు మా ప్రభుత్వం వస్తుందని చెప్పి కలలు కనాలి తప్ప ఆ కలలు ఎప్పుడూ నెరవేరవని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మేము మా సాయశక్తుల ఎంతవరకు అవుతుందో అంతవరకు, నేనే కాదు నా కుటుంబంలో నా తమ్ముళ్ళు, నా కొడుకులు కూడా ఈరోజు ప్రజాసేవకి అంకితం అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతోనే నా కుటుంబం మొత్తం కూడా మీ సేవకే అంకితం చేశాను. చదువుకున్న పిల్లలు కూడా ఏదైనా ఉద్యోగాలు చేసుకోండి అంటే లేదు లేదు లేదు, మనం ఏదైతే అనుకున్నామో అది సాధించే వరకు ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఉన్నటువంటి మార్పుని కూడా తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతోనే నా కొడుకు, నా తమ్ముని కొడుకులు కూడా ఈరోజు మీ సేవకే అంకితం అయ్యారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా ఏ క్షణం వచ్చినా ఖచ్చితంగా మా కుటుంబంలో ఎవరో ఒకరైతే మీకు అందుబాటులో ఉంటారు. మా మండల నాయకులు అందుబాటులో ఉంటారు. మా మండల నాయకుల దగ్గర ఫస్ట్ మన గ్రామంలో గ్రామ నాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తీర్స్తే సరే, అక్కడ కూడా కాలేని సమక్షంలో మండల నాయకులు ఉంటారు. మండల నాయకుల దగ్గర కూడా కాలేనప్పుడు నేనుంటాను, నా కుటుంబం ఉంటుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి మా నరసప్ప గారు కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే నీకు అప్పచెప్పిందో ఆ పదవికి, ఈ సొసైటీకి మంచి పేరు తీసుకురావాలా. ఏ రైతు కూడా చిరు